అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుంచో గొడవ పడాలనుకుంటున్నా మీ పాత శత్రులు మిమ్మల్ని గొడవకు ప్రేరేపించడంతో మీకు గొడవలు జరగవచ్చు. కానీ గొడవ పరిష్కారం కాదని మీరు తెలుసుకోవాలి. ఒకవేళ గొడవ జరిగితే మాత్రం గెలిచేది మీరే. అయితే ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకోవడం ద్వారా పరిష్కారాలను వెతకండి. ఈ రోజు మీరు ఒక స్టార్ లాగా ప్రవర్తిస్తారు. పరిస్థితులను బట్టి ప్రయత్నాలను కొనసాగిస్తూ ఉంటారు. గొప్ప సంపదను కూడా మీరు సొంతం చేసుకుంటారు. ఈ రోజు రాశులలో మరి అధికంగా చూసినట్లయితే కనుక డబ్బు ఎక్కువగా సంపాదించాలి, బ్యాంకు బ్యాలెన్స్లను పెంచుకోవాలి అనేటటువంటి ఆలోచనలు అయితే రోజు ఉంటారు. ఈ రోజు రాశివారు ముక్కుకు సూటిగా మాట్లాడే గుణాన్ని కలిగి ఉండటం వలన ఒక మనిషి ఒక ఒక మనసు నొప్పే విధంగా మాట్లాడడం కారణంగా ఈ రోజు మరి ఈ రోజు బాధ కలిగే అవకాశం ఉంది. వేరే వారి మనసులో నొప్పించకండి, మృదుగా ప్రేమగా బయట పెట్టండి విషయాలను. ప్రేమికులకు శుభదినముగా ఉంటుంది. ప్రతికూల ఆలోచనల ఆధిపత్యం చెలాయించకుండా చూసుకుంటేనే మంచిది. విద్యార్థిని విద్యార్థులకు మాత్రం ఎక్కువగా శ్రమించాల్సి ఉంటుంది. కెరీర్ రంగంలో పరిస్థితి అప్పుడు మాత్రమే మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించిన పనులు అయితే జరుగుతాయి. భావోద్వేగాలను నిర్ణయించకుండా ఉంటేనే మంచిది. పనిచేసే విధానాన్ని మార్చండి, ప్రయోజనకరంగా ఉంటుంది. అకస్మాత్తుగా డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు ఉంటే ఉంటాయి. ఈ రోజు రాశివారి సామర్థ్యం మరీ పెరిగిపోతుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందుతారు. సహోద్యోగులతోటి కలిసిమెలిసి ఉంటారు. ఎవరితోనూ తేడాలు రాకుండా చూసుకుంటారు. ఈ రోజు రాశివారి కుటుంబానికి సమయం అవసరం అవసరం ఎంతైనా ఉన్నది. సమస్యలు తగు విధాలుగా పరిష్కరించుకుంటారు. ప్రతిదీ జాగ్రత్తగా చేయవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. విద్యారంగంలో మీరు విజయం సాధిస్తారు. సంపద యొక్క పరిస్థితి మెరుగవుతుంది. ఈ రోజు రాశివారి ప్రయాణం నుండి లాభం పొందగలుగుతారు. వేగంగా పనిచేసే సమయం గౌరవం అంత పెరుగుతుంది. ముఖ్యమైనటువంటి వ్యక్తులను కలిసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహిస్తారు. ఏదో గురించి మనసులో ఉద్రిక్తత అనేది ఉంటుంది. ఉద్యోగంలో మార్పు గురించి ఆలోచనలు అయితే చేస్తారు. ఈ రోజు ఈ రాశివారు ఆగిపోయిన మన పనులుంటే కూడా పూర్తి చేసే సామర్థ్యం కలిగి ఉంటారు. సుదూర ప్రయాణం వల్ల ప్రయోజనం అయితే ఉంటుంది. కానీ ప్రయాణం చేసే సందర్భంలో ఈ రాశి వారు మాత్రం నల్ల పసుపు కొమ్మును వెంట తీసుకుని వెళ్ళటం వల్ల ఎటువంటి నెగటివిటీ దరిచేరకుండా ఉంటుంది. అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. పాజిటివిటీ అనేది రావడం జరుగుతుంది. ఈ రోజు మరి సుఖాలు అనేవి పెరుగుతాయి. ప్రజల మధ్య ఉన్న తేడాలు అనేవి తొలగించబడతాయి. ప్రేమ పెరిగిపోతుంది. భార్యాభర్తల మధ్య సంబంధాలు వికసిస్తాయి. కుటుంబ విషయాలపైన ఆసక్తి పెరగడం సాధ్యమవుతుంది. సంభాషణ మీద ప్రాధాన్యత వహిస్తారు. సోమర్తను విడిచిపెట్టడం జరుగుతుంది. వృధా చేసిన చర్చలను మాత్రం నివారించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది.
ఈరోజు రాశివారు పనిలో బిజీగా ఉంటారు. ఈరోజు రాశివారు చేసిన ప్రతి పనిలో మెప్పును పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. పెద్దల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. సంబంధాలలో సామరస్యాన్ని పెంచుకుంటారు. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. ఒకటి సమతుల్యతకు మించి కదలే అవకాశాలను ఆకర్షణను అనుభవిస్తారు. తేలికగా అన్ని పనులు చేస్తారు. ఆరోగ్యం బాగుపడుతుంది. ఈ రోజుకు ఆరోగ్య లక్షణాలు ఎక్కువగా ఉన్న గ్రాండ్గా అన్ని ప్రయత్నాలు కొనసాగిస్తారు. ఆకర్షణీయమైన విషయాలలో మంచి మేలు కలిగే అవకాశం ఉంది. సంబంధాలలో సామరస్యాన్ని పెంపొందించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు మరి ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో వారికి మాత్రం సాధారణమైన రోజుగా ఉంటుంది. కార్మికులు భాగస్వాములుగా ఉంటారు. హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకండి. అవగాహనతో మాత్రమే ముందుకు సాగండి. ధైర్యం మీలో పెరిగిపోతుంది. ప్రవర్తన యొక్క సమతుల్యత అనేది పెరగడం జరుగుతుంది. బాధ్యతలు కూడా తీసుకుంటారు. వ్యక్తిగత ప్రయత్నాలు చేయడం సాధ్యమవుతుంది. లక్ష్యం మీద శ్రద్ధ చూపుతారు. అవగాహన మరియు సామరస్యంతో పనులు చేస్తారు. సభ్యుల సహాయం అందుకుంటారు. ఈ రోజు వ్యవస్థను బట్టి ప్రయత్నాలు కొనసాగిస్తారు. కోరుకున్న వ్యక్తితో వివాహమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. విద్యార్థిని విద్యార్థులు తప్పకుండా విజయాన్ని సాధించుకోగలుగుతారు. వ్యాపార కార్యకలాపాల్లో విజృంభణ ఉంటుంది. భవన వాహనానికి మరి అనుకూలమైన సమయంగా ఉంటుంది. కొత్త వాహనం కొనుగోలు చేసేటటువంటి మరి ప్రయత్నాలు జరుగుతాయి. గొప్పతపైన శ్రద్ధ చూపుతారు. రిస్క్ తీసుకోకుండా ఉండాలి. సక్సెస్ శాతం ఎక్కువగా ఉంటుంది. అన్ని రంగాల్లో మెరుగైన పనితీరు ఉంటుంది. వివిధ వనరుల నుండి ఆదాయం సంపాదించబడుతుంది. నిర్వాహక పనులు నిర్వా పూర్తవుతా పనితీరులో విజృంభణ అనేది ఉంటుంది. వ్యతిరేకంగా కొంత పనులు చేస్తారు. జాగ్రత్తగా అవగాహన ఉండాలి. పదాలను ఎక్కువగా పంచుకోకూడదు. ఈ రోజు రాశి వారు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. కానీ ఈ రోజు ఎవరికైతే వివాహం కాకుండా ఆటంకాలు తరచుగా ఎదురవుతూ ఉన్నాయో అటువంటి వారు మాత్రం దోష నివారణ పరిహారం చేపట్టడం వల్ల మేలైన ఫలితాలు అందుకుంటారు. మరి అటువంటి వారు మాత్రం ఈరోజు ఒక తమలపాకును తీసుకొని శుభ్రంగా కడిగి ఆరబెట్టి తర్వాత రావి చెట్టు పుల్లతోటి గంధం లేదా సున్నంతో రోజ్ వాటర్తో తడిపినటువంటి ఆ యొక్క గంధం లేదా సున్నాన్ని రావి చెట్టు పుల్లతోటి మరి తమలపాకు కాండం దగ్గర శ్రీ ఓంకారాన్ని రాసి కింద శ్రీమని అక్షరం రాసి మరి చక్కగా అవి ఆ తమలపాకు అమ్మవారి ఫోటో ముందు ఉంచి పూజించడం కారణంగా దోష నివారణ అనేది జరుగుతుంది. మరి వివాహానికి మంచి మంచి కుటుంబాల నుంచి సంబంధాలు కూడా రావడం అనేది జరుగుతుంది. సంబంధాలు కుదిరే అవకాశాలు ఉన్నాయి. ఈ పరిహారం చేయటం వలన అన్ని కూడా శుభాలు అనేవి కలుగుతాయి రాశి వారికి. ఇంకా ఈ రోజు రాశి వారి లక్కీ సంఖ్య తొంభై నాలుగు, లక్కీ కలర్ నారింజ. మరి పరిహారంలో చూసినట్లయితే అమ్మవారికి పూజలు సమర్పించండి. ఎరుపు కలర్ ఎరుపు రంగు గాజులను ఆడపిల్లలకు దానంగా ఇవ్వండి. ఏడుగురి ఏడుగురికి అవివాహితులకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.